తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
చీరాల నియోజకవర్గం స్థానిక దళిత మహాసభ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తరువాత దళితులపై దాడులు, మహిళలపై అత్యాచారాలు, సాంఘిక బహిష్కరణలు అధికమైనవని జూలియన్ విమర్శించారు. పిఠాపురం నియోజకవర్గంలో మల్లం గ్రామంలో ఒక దళితుడు కరెంట్ షాక్తో మరణిస్తే ఆ ఇంటి యజమాని అతని మరణానికి న్యాయం చేయాలని దళితులు అంబేద్కర్ విగ్రహం వద్ద బైఠాయించి నిరసన తెలిపితే వారికి న్యాయం చేయకపోగా ప్రభుత్వం ఇలాంటి విషయాల్లో తక్షణమే స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అయితే ఆ గ్రామ ప్రజలు దళితులను సాంఘిక బహిష్కరణ చేసి వారికి నిత్యవసర వస్తువులు కూడా ఎవరు అమ్మకూడదని, ఇవ్వకూడదని, ఇచ్చిన వారిపై జరిమానా విధిస్తామని హుకుం జారీ చేయడం అగ్రవర్ణ మనస్తత్వానికి నిదర్శనం. అయితే ఆ గ్రామాన్ని పున్నయ్య కమిషన్ ఆదేశానుసారం కలెక్టర్, ఎస్పీ సందర్శించాల్సిన ఆవశ్యకత ఉన్నప్పటికీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా అధికారులు కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా మారి నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా విచారణ పేరుతో కాలయాపన చేయటం సరైనది కాదని అన్నారు. ఈ సమావేశంలో దళిత మహాసభ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దళితులపై అనేకమైనటువంటి దాడులు, మహిళలపై అత్యాచారాలు జరుగుతూ ఉన్నా ప్రభుత్వం ముద్దాయిని కొమ్ము కాస్తుంది తప్ప బాధితులని రక్షించే పరిస్థితిలో లేదు. కూటమి ప్రభుత్వం ప్రత్యర్థులపై కేసులు పెట్టి వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలనే దాని మీదనే పరిపాలన పెట్టింది. కానీ సామాన్యమైనటువంటి జనాలకి ఎలా మేలు చేయాలి, వాళ్ళ అభివృద్ధికి మనం ఎలాంటి ప్రణాళికలు రూపొందించాలనే క్రమంలో లేదు. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం అయిన పిఠాపురంలో మల్లాం గ్రామంలో దళితులను సాంఘిక బహిష్కరణ చేస్తే మరి ఆ గ్రామాన్ని కలెక్టర్ కానీ ఎస్పీ కానీ సందర్శించకపోవటం చాలా విచారకరం. మరి ఈరోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఈరోజు కూడా దళితులపై ఇలాంటి సాంఘిక బహిష్కరణలు అస్పృశ్యత పాటించడం అనేది ఎంతవరకు సబబు? ఈ పరిపాలన చేసే అధికారులు, ఈ యొక్క ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో మరి ఈ యొక్క దళిత మహాసభ డిమాండ్ చేస్తూ ఉంది. మిత్రులారా, పవన్ కళ్యాణ్ నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని చెబుతుంది. ఏం ప్రశ్నిస్తాడు? దళితులపై దాడులు చేయండి అని ప్రశ్నిస్తాడా? చేయమని చెప్తాడా? మరి మనుధర్మవాదమైనటువంటి మరి ఈ యొక్క కుల వ్యవస్థని మరి ప్రోత్సహిస్తున్నాడా? మరి ఏం చేస్తున్నాడు? మరి పగడాల ప్రవీణ్ గారు మరణిస్తే కనీసం నోరెత్తి కూడా మాట్లాడలేదు. మరి ఈయన సనాతన ధర్మం అని ఊరూరు తిరిగి దేవాలయాలను కడిగి అతను ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచే ఈ ఆంధ్రప్రదేశ్లో దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయి, మరి ముస్లింలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి వీటన్నిటిని ప్రశ్నించి ఎవరు ప్రశ్నించాలి? మరి వీటన్నిటికీ ఈ జాతులకు ఎవరు న్యాయం చేయాలి? మిత్రులారా, ఎలక్షన్ వచ్చినప్పుడు మరి దళితులు బహుజనులంతా కూడా ఒక తాటి మీదకి రాకుండా మరి మామూలప్పుడు అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, ఆశయాలు కొనసాగిస్తామని చెబుతున్నటువంటి ఈ యొక్క మన దళిత బహుజనులు ఎలక్షన్ వచ్చేలేకి ఈ అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు ఓట్లేసి వాళ్ళు మన మీద దాడులు చేస్తూ ఉంటే మరి మా మీద దాడులు జరుగుతాయని అనటం అనేది ఎంతమటుకు సబబు? మరి మిత్రులారా, ఇప్పుడైనా గుర్తెరగండి, దళిత బహుజనులంతా కూడా ఏకమై రాజ్యాధికార దిశగా పయనించకపోతే ఇలాంటి దాడులు పునరావృతం అవుతూనే ఉంటాయని, మరి ఈ ప్రభుత్వాలు మనకి ఏ మాత్రం కూడా న్యాయం చేయవని మీరు చూస్తూ ఉన్నారు. నిన్నగాక మొన్న పగడాల ప్రవీణ్పై జరిగిన దాడి జరిగితే మరి ఏం జరిగింది, ఆయన ఎలా చనిపోయాడనే దాని మీద అనేక రకాలుగా క్రైస్తవులు అనుమానాలు వ్యక్తం చేసి ప్రశ్నిస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. మరి ఇలాంటి దుర్మార్గమైన చర్య ఎక్కడైనా ఉంటుందా? మరి ఉత్తరప్రదేశ్లో మరి దళిత మహిళలని రేపులు చేస్తున్నారు. మణిపూర్లో మహిళలను వివస్త్రములు చేసి నగ్నంగా ఊరేగిస్తున్న మరి ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. చైనా భారతదేశాన్ని ఆక్రమించుకుంటుంది, కొంతవరకు ఆక్రమించింది అని చెబుతున్నటువంటి వీళ్ళు మరి చై ఇంకా చైనాని ఏమి అతిక్రమ ఏమని వీళ్ళు ఆపగలుగుతారు? ఒక మణిపూర్లో మన దేశంలో ఉన్నటువంటి ఒక రాష్ట్రాల్లో ఇలాంటి దాడులు జరుగుతుంటేనే ఆపలేని వాళ్ళు మరి పొరుగు దేశమైనటువంటి దేశం మన మన దేశంలో చొరబడతామంటే వీటిని ఏ పద్ధతిలో ఆపగలరు? మరి కూటమి ప్రభుత్వం యొక్క ముద్ద ఉద్దేశం ఏంటి? వాళ్ళ కూటమి ప్రభుత్వం ఏం కావాలని కోరుకుంటుంది? భారతదేశాన్ని ఒక మామూలుగా మతత్వ రాజ్యంగా సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ లౌకికవాదంలో అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన విధంగా భారతదేశం లౌకికవాదం, ప్రజాస్వామ్యం, మరి అందరికీ మాట్లాడే వాక్ స్వాతంత్ర్యం, మరి ఇన్ని కల్పించినటువంటి భారత రాజ్యాంగాన్ని మొత్తం కూడా మార్చాలని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మరి దళితులపై దాడులు జరగకుండా మనం ఆపాలంటే మన రాజ్యాన్ని సంపాదించ సాధించుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. ఇకనైనా మిత్రులారా, సంఘాల పేరుతో ఎలక్షన్ వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళ చుట్టూ తిరిగేవాళ్ళు మిత్రులు గమనించాలి. మీరు మీరు చేయాల్సింది ప్రజలను ఎడ్యుకేట్ చేయండి. ఈ ప్రజల యొక్క రేపు ఎలక్షన్లో మన ఓటు ఎవరికి వేయాలి, మన రాజ్యం ఎలా సంపాదించుకోవాలి, మనం ఎలా పరిపాలించుకోవాలి, మనం పాలకులు అయితే తప్ప మన మీద దాడులు ఆగవని, ఆ దాడులను ఆపాలంటే మనం పాలకులుగా ఎదగాలని చెప్పని కూడా దళిత మహాసభ డిమాండ్ చేస్తూ ఉంది. మిత్రుడు జగన్ మిత్రుడు మరి జగన్ కానీ దానికి ఏమాత్రం ఖండించలేదు. మరి అదేవిధంగా షర్మిలారెడ్డి ఆమె ఖండించలా. మరి వాళ్ళ ఆయన మరి బైబిల్ పట్టుకొని ప్రచారం చేస్తూ ఉంటాడు. ఎలక్షన్ వస్తే పాస్టర్లందరూ సమీకరించి మా పార్టీకి ఓటేయండి అని చెప్తూ ఉంటాడు ఆయన. మరి ఈరోజు పాస్టర్ల మీద దాడి జరిగితే మరి ఆయన ఎందుకు నోరెత్తి మాట్లాడట్లేదు? మరి క్రైస్తవులు అని చెప్పుకునేటువంటి రాజకీయ పార్టీలు కొన్ని ఉన్నాయి, వాళ్ళే నోరెత్తి మాట్లాడట్లా. అంటే ఎలక్షన్ కోసం వీళ్ళు ఆడుతున్న నాటకాలే తప్ప అంతకు మించి ఏమీ కాదు. మరి కేఏ పాలుని మరి అందరూ కూడా పిచ్చోళ్ళలాగా చూశారు. ఈరోజు కేఏ పాలు ఈ యొక్క ప్రవీణ్ యొక్క హత్యని ఈరోజు ప్రపంచం మొత్తానికి కూడా తెలియజేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా అందులో కూడా న్యాయం జరిగిద్ది, కోర్టులు మన పక్కన ఉంటాయని మనం నమ్మాలి. మనం ఖచ్చితంగా ఆ నమ్మకంతోనే మన యొక్క మిత్రులు కూడా కోర్టు ద్వారా న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని మొత్తానికి కూడా దళితులు, బహుజనులు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ కూడా ఏకమై వాళ్ళకు మద్దతు ప్రకటించాలని. మరి ముఖ్యంగా బీసీలు ఉన్నారు, బీసీలని కులానికి దగ్గరగా తీస్తారు తప్ప మరి మెజార్టీ కలిగిన బీసీలకి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఎలాంటి ఉపయోగం కలిగి చేయట్లా. మరి అవి ఆలోచించుకోకుండా మనం ఏదో వాళ్ళు చెబుతున్నారు కదా హిందూ మతం అని, మనం హిందువులం కదా వాళ్ళకు ఓటేయాలని చెప్పని అనుకోకుండా మన యొక్క సంక్షేమం, మన జాతి అభివృద్ధి కోసం మరి బీసీలు కూడా అందరూ కూడా ఏకమై ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి రాజ్యాధికారం దిశగా పయనిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు.